హాయ్, హలో, నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం కాకరకాయ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి మన ఛానల్ నుంచి. ఇదిగోండి, కాకరకాయలు ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. దీని పైన చెక్కు అయితే తీసేద్దామండి. బుడిపెల్లాగా ఉంటాయి కదా, అవి తీస్తే సగం చేదు పోయినట్టే లెక్క. మనం చేదు లేని కాకరకాయని ఈరోజు అయితే మన ఛానల్లో చేసి మీకు చూపిస్తాను. అస్సలు చేదు అంటూ ఉండదండి, కానీ చేదు ఉంటేనే మంచిది కాకరకాయ తిన్నప్పుడు. షుగర్ పేషెంట్స్కి కానీ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే కాకరకాయ అంటే చేదు ఉండాలి. కానీ కొంతమంది చేదు ఉందని తినకుండా ఉంటారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. అస్సలు చేదు అయితే ఉండదండి. ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే ఏ విధంగా చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేసేయండి. ఇదిగోండి, మన కాకరకాయలని ఈ విధంగా పై బుడిపిలన్నీ తీసుకొని చెక్కు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం అండి. క్లీన్ చేసుకొని వీటిల్ని ముక్కలుగా కోసుకుందాం. మీకు చేదు అస్సలు లేకుండా మీకు నేను చూపిస్తున్నాను. నేనైతే మాత్రం చేదుతోనే తింటానండి. కాకరకాయ అనేది చేతితో తింటేనే మనకు ఆరోగ్యానికి మంచిది. కానీ చాలామంది చేదు ఉందని చెప్పి దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అవాయిడ్ చేసే వారి కోసం నేనైతే చేసి చూపిస్తున్నాను. ఇట్లయితే రౌండ్ ముక్కలు అయితే కోసుకోండి. మీరు రౌండ్గా కోసుకున్నా పర్వాలేదు, లేకపోతే చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా పర్వాలేదు. కానీ కొంచెం నోటికి తగలాలి కదా మనకి. ఒక ముక్క చికెన్ తగిలినట్లు ఒక ముక్క తగిలితేనే బాగుంటుంది. కాబట్టి మనం మరీ నోటికి తగలకుండా ఉండకుండా ఈ విధంగా అయితే చేసుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా మీకు నిల్వ ఉంటుంది. చక్కగా మీరు నిలవ ఉండేదాకా ఎక్కడ ఉంటుందండి, ఇది ఉండదు. యాక్చువల్గా ఒక అందరూ ఇంట్లో వాళ్ళందరూ తింటారు, చాలా బాగుంటుంది. చేదైతే ఉండదని చెప్తున్నాను కదా. ఈ విధంగా ముక్కలు అయితే కోసుకోండి. మొత్తాన్ని అరకిలో కాకరకాయల్ని ఈ విధంగా ముక్కలు కోసుకోండి. కాకరకాయల్ని రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేను మా వాళ్ళు ఎలా చేస్తారు అంటే మా అత్తమ్మ వాళ్ళందరూ ఎలా చేస్తారు అనేది మీకు నేను చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా వాళ్ళు బాటిల్స్లో పోసి పెట్టేవాళ్ళు. మేము అన్నం తినేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని అప్పుడప్పుడు అలా వేసుకుంటూ తింటూ ఉండేవాళ్ళం. కానీ అది త్వరగా అయితే అయిపోయేదండి. మళ్ళీ చేసి పెట్టేవాళ్ళు, అంత టేస్ట్గా ఉండేది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి ఇది. ఇలా ముక్కలు కోసుకోండి. చూసారు కదా, ముక్కలు కోసుకొని ఈ ముక్కలను ఒక బౌల్లో వేసుకోండి. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు తర్వాత సాల్ట్ అయిపోయినా పర్వాలేదు, దానికి పట్టేస్తుంది ముక్కలకి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసి ఒక అర్ధగంట పక్కన పెట్టుకుంటే పర్వాలేదు. మీకు టైం లేదంటే ఒక పావు గంట పెట్టుకోండి.
దాంట్లో చేదంతా వెళ్ళిపోవాలి కాబట్టి మనం చేదు లేని కాకరకాయని మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం కాబట్టి దానికి కొంచెం ఇలా నానితేనే మీకు చేదు అయితే పోతుంది. ఇప్పుడు మీకు పైన పీల్ చేస్తే సగం చేదు పోయింది, ఇంకా ఉన్నది కూడా మీకు తీసేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ విధంగా చక్కగా ఒక అర్ధగంట లేదా పావు గంట అలా పక్కన పెట్టి ఉంచండి దాని బౌల్ని. ఈ లోపల మనం మసాలాస్ కూడా తయారు చేసేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. తయారు చేసుకుని దానికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి చూసారు కదా, ఒక 15 లేకపోతే ఒక 10 వరకు తీసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. నువ్వుల్ని కొంచెం స్పూన్ తీసుకున్నాను. ఇంకోండి ఇది జీరాతో ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 10-15 వరకు కూడా తీసుకున్నానండి. కారం మనం ఎంత కారం తింటామో అంత. వెల్లుల్లిపాయ ఒకటి తీసేసుకున్నానండి. కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం ఏం వేయించాల్సిన అవసరం లేదండి. చక్కగా మీరు మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇది పావు గంట లేదా అర్ధగంట నానిన ముక్కలండి. ఈ ముక్కల్ని ఇలా పిండి పక్కన పెట్టుకోండి. చూసారా వాటర్ వస్తున్నాయి చూసారా పిండుతుంటే. అది ఇంకా మీకు చేదు ఎక్కడ ఉంటుందండి? చేదు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ ఉంటుంది మీకు చేదు? ఈ విధంగా దాన్ని పిండి పిప్పి చేస్తున్నాం కదా, ఉండదండి. మీరు చేదు అక్కర్లేదు మాకు అనుకుంటే ఈ వాటర్ పోసి కడుక్కోండి. లేదు మాకు చిరిచేదు ఉండాలి అనుకుంటే మాత్రం పిండి పెట్టిన దాన్ని ఆయిల్ వేసుకోండి. ఇలా కడగొద్దు, ఇలా అస్సలు కడగొద్దండి. ఇలా కడిగారంటే చేదు అస్సలు ఉండదు మీకు. ఇది చేదు వద్దు అనుకునే వాళ్ళ కోసం, అవాయిడ్ చేసే వాళ్ళ కోసం కర్రీని. మనమైతే బాగా ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు వాళ్ళందరూ ఇలా పిండి వేసేసేయండి. ఇలా ఆయిల్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. దాన్ని ఇలా పిండి వేసేస్తే కొంచెం చిరుచేదుగా ఉంటుంది. లేదు మీరు చేదు అస్సలు ఉండకూడదు మాకు అంటే మాత్రం నేను చెప్పినట్టు వాటర్లో దాన్ని కడిగి మీరు వేశారంటే మాత్రం మీకు చేదు కాదు కదా, అసలు కాకరకాయ తింటున్నారా మీరు లేదా దొండకాయ తింటున్నారా అని మీరు అనుకుంటారు. ఈ విధంగా సన్న సిమ్ మీద వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఈ విధంగా పొడి పొడిలాడుతూ వేసుకొని మధ్యలో వేసుకోండి, త్వరగా అయిపోతుంది. ఈజీగా అయితే మీరు చేసుకోవచ్చండి. దీంట్లో చేదు ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, చేదు లేకపోయినా కమెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా వేయించుకోండి మొత్తాన్ని. మీరు పెద్ద శాఖ పెట్టద్దు, పెద్ద శాఖ పెట్టి మార్చుకోవద్దు, మార్చుకుంటే బాగాదు. ఇది మనకి నిలవ ఉంటుందండి చక్కగా. మీరు ఒక దేంట్లో అయినా బౌల్లో పోసి పెట్టుకుంటే మాత్రం చక్కగా నిలవ ఉంటుంది.
ఇలా చక్కగా తిప్పుకుంటూ ఉండండి. పెట్టేసేసి మీరు పక్కకి వెళ్ళిపోవద్దు. ఎటైనా మీరు పని చూసుకుంటా ఉన్నారనుకో కింద అన్నీ మాడిపోతాయండి, అడిగి అన్నీ. కాబట్టి మీరు ఇలా తిప్పుకుంటూ కొంచెం అక్కడక్కడే ఉండండి. చక్కగా అయ్యే వరకు కూడా స్టవ్ దగ్గరే ఉండండి. ఇలా తిప్పుకుంటూ ఉన్నారంటే అది తింటుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. చేదైతే అస్సలు ఉండదండి. లేదు చేదు కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ పోసి అయితే కడగొద్దండి. చక్కగా ఇలా పిండేసేసి వేసేసేయండి. ఇంకా చేదు కావాలనుకున్న వాళ్ళు అసలు ముక్కలు కోసి అలా వేసేసుకోండి, అంత బాగుంటుందన్నమాట. షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముక్కలు ఇలా కోసేసుకొని చక్కగా పీల్ తీసి ముక్కలు కోసుకొని వేసేసేయండి. అయిపోయిందండి కాకరకాయ. చూసారా, నేను బౌల్లో తీసేస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఏమి ఇంగ్రీడియంట్స్ వేసానో అవే వేయండి, సూపర్గా అయితే ఉంటుంది. చూసారు కదా, మొత్తాన్ని అయితే మనం తీసి బౌల్లో పెట్టుకున్నామండి. ఇది తిన్నారంటే వదలరు. ఆరోగ్యకరమైన కాకరకాయనైతే ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you watching my video. Bye bye.